తెలుగువారి పెళ్లి మళ్ళీ సంప్రదాయమే సౌందర్యంగా సాగుతున్న పెండి ఇది తెలుగువారి పెళ్లి తెలుగువారి పెళ్లి ఇలవై కుటమి మళ్ళీ సంప్రదాయమే సౌందర్యంగా సాగుతున్న పెండి ఇది తెలుగువారి పెళ్లి ఒకరణి అనుకుంటే అదే నిశ్చితార్థం ఆ నిర్ణయానికి తలబల్చడమే పెళ్లి అంతరాధము శతమానం అంటుంది శ్రావణ మాసము శ్రావణ మాసం శ్రావణ మాసం వారి పెళ్లి వైకుంఠమి పళ్ళి సంప్రదాయమే సౌందర్యంగా సాగుతున్న పెళ్లి thank yeah, you yeah.